మాచర్ల నియోజకవర్గంలో చారిత్రాత్మక ఆధ్యాత్మిక ఆనవాళ్ళకి నిలయం రెండచింతల మండలం రెండచింతల గ్రామంలో దశాబ్దం క్రితం నిర్మించిన క్రైస్తవ దేవాలయాలు వైభవంగా నిర్వహించే మహోత్సవాలు నియోజకవర్గంలోనే హైలైట్ అని చెప్పవు మండలం అంతా ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డిపై ప్రజలు ప్రత్యేకమైన అభిమానాన్ని చూపిస్తున్నారు బీసీ సంక్షేమం కోసం వైసీపీ ప్రభుత్వం చేస్తున్న కృషికి లక్షలాది యాదవ ఓటర్లు జగనన్న వెంటే మా జీవితం రామకృష్ణారెడ్డికే మా ఓటు అంటూ హర్షం వ్యక్తం చేస్తున్నారు మండల కేంద్రంలో పరిపాలనలో కోట్ల రూపాయలతో నిర్మించిన సచివాలయాలు ఆరోగ్య కేంద్రం రైతు భరోసా కేంద్రం పలు సంక్షేమ పథకాల ద్వారా దాదాపు రెండు వందల కోట్ల రూపాయల అభివృద్ధి మండలంలో జరిగింది గత ఎన్నికల్లో ఈ మండలంలో ఐదు వేల ఆరు వందల మెజారిటీ వచ్చింది ఈసారి జరగబోయే ఎన్నికల్లో పదివేల మెజారిటీతో గెలిపించుకోవడానికి ఇక్కడ ప్రజలు సిద్ధంగా ఉన్నారు రెండు చింతలలో జరిగిన అభివృద్ధి పరిశీలిద్దాం పదండి మరి ఏ రోడ్ లేకుండా గ్రామ స్వరాజ్యాలుగా ఏ ఇటువంటి ఇబ్బందులు లేకుండా అదే పర్సనల్ సమస్యలున్నా కూడా వాళ్ళు పరిష్కారం చేసుకుంటూ కొనసాగిస్తూ ఉన్నారు అందుకని మరలా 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 మరి వారే మరి వైఎస్ఆర్ ప్రభుత్వం ఖచ్చితంగా మరలా భారీ మెజారిటీతో ఖచ్చితంగా గెలుస్తుంది మళ్లీ వచ్చేది వైఎస్ఆర్ సిపి ప్రభుత్వం అని కోరుకుంటున్నాను ప్రజల యొక్క ఆశీస్సులు కూడా మాకు ఉండాలి ప్రజల్ని మేము కోరుకునేది ఒక్కటే మా ప్రభుత్వం వారికి నష్టం ఏమీ చేయలేదు అందరికీ కూడా లాభాలే చేశారు వారి కుటుంబాన్ని ఒక తల్లిదండ్రులుగా ఏ విధంగా అయితే సంరక్షణలో తల్లిదండ్రుల సంరక్షణలో పిల్లల్ని పెంచుతారో ఆ విధంగా చూసినటువంటి ప్రభుత్వం ఇది మరి ఆ ప్రభుత్వం చేసినటువంటి పథకాలు కావచ్చు అభివృద్ధి కావచ్చు ఇవన్నీ గుర్తించి ప్రజలకి ప్రజలే ప్రజలంతటి ప్రజలే వీరిని గుర్తించి మరలా ప్రభుత్వం వచ్చేటట్టుగా మరి ఖచ్చితంగా అన్నని తెలిపిస్తారు వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని మరలా తీసుకురావాలనే ఉద్దేశంలో ప్రజల్లో ఉంది ఎవరు ఎంత ఇచ్చేసినా కానీ ఎన్ని పార్టీలు కలిసినా కానీ ఎన్ని పార్టీలు ఏకమైనా కానీ ఏకైక నాయకులు జగన్మోహన్ రెడ్డి గారే వస్తారు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో నడుస్తూ పిన్నెల రామకృష్ణారెడ్డి గారు మన నియోజకవర్గానికి చేసిన మంచి వల్ల మేము పిన్నెల రామకృష్ణారెడ్డి గారితో నడుస్తాము అందరూ కూడా వారికే మద్దతు ఇస్తే అఖండ మెజార్టీతో కూడా ఎమ్మెల్యే గారి పిన్నెల రామకృష్ణారెడ్డి గారిని గెలు ప్రతిపక్షంలో ఉంటూ ఎమ్మెల్యేగా ఉండి ఎన్నో అభివృద్ధి పథకాలని సాధ్యనందుకు తీసుకొచ్చారు ఇప్పుడు ప్రజెంట్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఎమ్మెల్యేగా గెలిచి ఎన్నో ఈరోజు చూసుకుంటే వెల్దుర్తి మండలానికి హైవే రోడ్లు కానీ రాష్ట్రంలోనే ఎక్కడా లేని విధంగా మాచల నియోజకవర్గంలోని అన్ని విలేజ్ క్లినిక్లు కానీ రైతు భరోసా కానీ సచివాలయాలు కానీ అన్ని హండ్రెడ్ పర్సెంట్ నియమించిన ఘనత మన పిన్నలు రామకృష్ణారెడ్డి గారు ఎందుకంటే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు చూసుకుంటే ప్రతి ఒక్క గ్రామంలో గడప గడప ద్వారా కానీ ఏ విషయంలో సరే వచ్చిన గ్రాండ్ని ప్రజలకు ఎలా వినియోగించాలి ఎలా ప్రతి ఒక్క గ్రామంలో దానివల్ల ప్రజలు ఎలా లబ్ధి పొందారు ఈరోజు చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని కోట్ల రూపాయల ద్వారా ప్రతి ఒక్క వ్యక్తి కుటుంబానికి అకౌంట్లోనే వేస్తున్నారు అవి కాకుండా ఇంకా ఎమ్మెల్యే గారి ద్వారా రోడ్లు కానీ కాలువలు కానీ ప్రతి ఒక్కటి శానిటైజర్ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలను మేము చూసాం ఇవన్నీ ఎవరో అచ్చేసారు అని చెప్పడం కంటే చూపిస్తే బాగుంటుందని మా ఆలోచన పేరు కాలనీ ఖాళులో ఐదు వందల గడప ఉన్నాయి సుమారు మాకు పద్నాలుగు పదిహేను వందల దాకా ఓటింగ్ ఉంది మేము ఇప్పుడు ఎమ్మెల్యే గారికి పిన్నెల రామకృష్ణారెడ్డి గారికి అది వెళ్ళినప్పుడు పలానా పని మీద వెళ్తే అన్న ఎప్పుడొచ్చావు ఏంటి ఏం పని అని కూర్చోబెట్టి మాట్లాడి ఆ పని చేపిస్తాను మాకు చాలా బాగుంది ఎమ్మెల్యే గారు ఉంటారు మా ఎస్సీలతో కూడా కనుక మరల ఎమ్మెల్యే గారిని పిలిపించుకొని జగన్ గారిని సీఎం గారు చేసుకొని ఎమ్మెల్యే గారిని మంత్రిగా చూడాలని మా నా శక్తం ఎస్సీకాలంలో ఉన్న మొత్తం ఓట్లన్నీ ఎమ్మెల్యే పిల్లని రామకృష్ణారెడ్డి గారికి జగన్ గారికి వేస్తాం ఎందుకంటే మాకు అన్ని పనులు చేసి రోడ్డు పనులు చేసిన పథకాలు వస్తున్నాయి ప్రభుత్వం బాగుంది మాకు మళ్ళా మేము ఎమ్మెల్యే గారిని మంత్రిగా చూడాలని మా ఆశ నా పేరు వస్తున్నాయి రైతు భరోసా డబ్బులు వదిలేదు పిల్లలకి అమ్మఒడి వస్తుంది ప్రతి నెల ఒకటే మా ఇంటికి డబ్బులు వస్తుంది ఈసారి మా ఊరికి జగన్ నుంచి రామకృష్ణారెడ్డికి డేగర్ జ్ఞాన సుందరం మాది రెంట చింట అంబేద్కర్ కాలనీ ఐసీ కాలనీలో గురించి నేను మాట్లాడుతున్నాను మాకు చేసిన మేలు నువ్వు మేము తెలుసుకుంటే ఈరోజు అన్నం తింటున్నామంటే ఈ సిటీలో మేము ఉన్నామంటే జగన్మోహన్ రెడ్డి గారు వారి తండ్రి గారు వైఎస్ రెడ్డి గారు ఆయన మాకు మా పిల్లగాడికి చదువు ఇంజనీర్ చదువు చదువుతుంటే మేము కట్టలేని పరిస్థితులు తినలేని నేను ఉంటే ఆయన మా కొడుకు ఫీజు కట్టింది ఆయన ఫీజు కట్టడం నా కొడుకు ఇంజనీర్ చదివి ఇంజనీర్ చదువు చదివి నా కొడుకు ఈరోజు చాబు ఈరోజు మేము అన్నం గెల చదువుతాం ఆయనను మేము ఎప్పుడు మా ఎలా కొలుపు అయి ఉంటాం ప్రతి అన్నం తినే రోజు ఆయన మీకు జ్ఞాపకం చేసుకుంటే ఎందుకంటే ఆయన మాకు అన్నం దొరికి ఆయన మాకు ఎంతో కృతజ్ఞత చూపుతుండో ఆయనకి ఎప్పుడు మేము కృతజ్ఞతమై ఉంటాం మా కాలనీలో కూడా మాకు ఎన్నో మరి నీళ్లు చేసిండు మాకు ఓట్లు మాకు ఎప్పుడు పోయినా మా ఎమ్మెల్యే గారి దగ్గర తీసుకుని రాసి మాకు నీళ్ళు లేవాయన రోడ్లు లేవైనా మాకు ఓట్లు లేపించింది మాకు ఆయన ఎప్పుడు పోయినా మాకు మెలకు ఎమ్మటే మా సొంతం తీసుకుంటుండే ఆయన నాకు మేలు చేస్తుంది ఆయనకే మా ఓట్లు మా ఎస్సీ కాలనీ ఓట్లు నాలుగు వందల కడప ఓట్లు మా ఎమ్మెల్యే గారి గారికి ఆయనకు మాకు ఓట్లు నేను గెలిపించుకున్నాను మాకు రోడ్లు అన్ని సౌకర్యాలు బాగానే ఉన్నాయి మాకు అన్ని సౌకర్యాలు కల్పించాడు అన్ని ప్రభుత్వ పథకాలు మొత్తం అందుతున్నాయి మా ఎస్సీ కాలనీకి అన్ని బాగానే ఈసారి ఓటు పిన్నెల్లి రామకృష్ణ గారికి మా ఓటు మొత్తం మా ఎమ్మెల్యే గారు పిన్నెలి రామకృష్ణారెడ్డి గారు ఇప్పటికీ నాలుగు సార్లు గెలుపొందారు నాలుగు సార్లు గెలుపొందడానికి కూడా కారణం ఏంటంటే ప్రతి ఒక్క సామాన్యు కార్యకర్త ఎవరిన్నా కానీ రెస్పాండ్ అయ్యి నీకు ఏం కష్టం వచ్చిందని అడిగి వాళ్ళ సమస్యలు ఎవటే పరిష్కరించి ఫోన్లో మాట్లాడి లేదంటే ఎమ్మటే చెప్పేసి వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తాడు దానితోడు ఎవరు ఏ చిన్న కార్యకర్త అయినా కానీ మా ఇంట్లో ఈ ఫంక్షన్ ఉన్నది రావాలి అంటే లీడరే కాదు ఒక కార్యకర్త ఇంటికి ఒక సామాన్య ఓటర్ ఇంటికి కూడా పోయి మా ఎమ్మెల్యే గారు పోయి ఫోన్ చేసి ఆ కార్యక్రమానికి వెళ్ళి వస్తుంటారు అలా నాలుగు సార్లు ఉండబట్టి ఒక కార్యకర్తకి రెస్పాండ్ అవ్వబట్టి నాలుగు సార్లు గెలిచాడు మరియు ఇప్పుడు గవర్నమెంట్ రెండు వేల పంతొమ్మిదిలో మా ఎమ్మెల్యే గారికి ఐదు వేల ఆరు వందల మెజార్టీ వచ్చింది దానికి కారణం ప్రతి ఒక్క కార్యకర్తలు దగ్గర తీర్చుకోవడం వల్ల ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మా మండలానికి సంబంధించి రెండు వందల కోట్ల పైచిలుకు అభివృద్ధి కార్యక్రమాలు మా ఎమ్మెల్యే గారు చేశారు కాబట్టి మేము అనుకోవటం ఏంటంటే పోయినసారి ఐదు వేల ఆరు వందల మెజార్టీ వచ్చింది ఈసారి అంతకు పైచిలుకు మెజార్టీ వస్తుందని మేము ఆశిస్తున్నాము ఖచ్చితంగా వస్తుంది మరియు గ్రామ వాలంటీర్ల ద్వారా ప్రతి ఒక్క గడపకి వెళ్ళి మా నాయకులతో సంబంధం లేకుండా సర్పంచ్తో సంబంధం లేకుండా ఆ వాలంటీర్ ఆ యాభై గడపలు అరవై గడపలు ఉంటాయి వెళ్ళి ప్రతి ఒక్క గడపకి మీకు ఏదైతే అర్హులయ్యి ఉంటారో ప్రతి ఒక్క పథకం వాళ్ళకు వచ్చింది పార్టీతో సంబంధం లేకుండా వాళ్ళు తెలుగుదేశం పార్టీ అయినా కానీ వాళ్ళ గడప గడపకి వెళ్ళి ప్రతి ఒక్క ఏదైతే బెనిఫిషర్లు పొందుతారో ఆ పథకం వాళ్ళకు అంది చేకొచ్చింది కాబట్టి ఖచ్చితంగా మా ఎమ్మెల్యే గారు అంటే జనం అందరూ ఉన్నారు రెండు చెంతల మండలంలోనే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అన్ని వర్గాలకు సంబంధించి అభివృద్ధి పంప చేశారు అందరు ఓటర్లు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సంబంధించిన ప్రతి ఒక్క ఓటర్లు రెండు చింతల మండలంలోని అన్ని గ్రామాలకు సంబంధించి మా ఎమ్మెల్యే గారు అంటే ఉంటారని మనస్ఫూర్తిగా కోరుతున్నాను అన్ని బాగా చేస్తున్నాయి అన్ని పథకాలు బాగానే వస్తున్నాయి పథకాలన్నీ అన్ని చూసుకుంటున్నాను అన్ని పథకాలు మా ఎస్సీలో బాగానే చేస్తున్నాయి మా ఎస్సీలు ఫంక్షన్లో పిలిచిన ఏది నేను ఎమ్మెల్యే గారు ఆదా పెడతా ఉంటుంది మాకు అన్ని అనుకూలంగా ఏది కావాలంటే జస్ట్ నేను చేసి పెడుతూనే ఉంటాను మేము విన్నా కానీ మమ్మల్ని బాగానే తీసుకుంటాం దగ్గర పిలుచుకుంటూ కూర్చోబెట్టుకుని పెట్టుకుని మా ఎస్సీ కాలిన మళ్ళీ ఎలక్షన్ మళ్ళీ రామకృష్ణారెడ్డి గారికి ఓట్లేస్తాం పదకొండు వందల ఓట్లు ఉన్నాయి మావి పదకొండు వందల ఓట్లు కూడా ఎస్సీ మా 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 కాలిన మొత్తం రామకృష్ణారెడ్డి గారికి వస్తారు మాట ఇస్తే ఆ మాట కట్టుబడి ఏదైనా చేస్తారు మా ఎమ్మెల్యే రామకృష్ణ గారు రెడ్డి గారిని మేము మా పార్టీ తరఫున గెలిపించి సిద్ధంగా ఉన్నాం ఏమండి మా ఊళ్ళో ఇరవై ఏళ్ళ మంది ఉన్నారండి ఆఫీసుల చుట్టూ తిరగకుండా మూడు సచివాలయాలు కట్టించారండి పడికాలు కాసాను ఇళ్ళ పోవాలి పడికావులు కాసాను పంచాయతీ ఆఫీస్ చుట్టూ తిరుగుతా పిలిచి అందుబాటు వీళ్ళకి వచ్చి రోజులు తడబడి ఉన్నారు ఇప్పుడు ఇంటింటికి వాలంటీర్లు పోయి ఇస్తాం అది అభివృద్ధి మా ప్రభుత్వం వచ్చినాక సీసీ రోడ్లు వేసినాము డైనేజ్ కాలాలు కట్టాము మోటార్లు వేస్తాము తాగునీరుకి ఇబ్బంది లేకుండా చేస్తా మీకు ఏ పథకం కావాలన్నా డైరెక్టర్గా అప్లై చేసుకోండి మీ అకౌంట్లోనే డైరెక్టర్ పడతాయి ఇలా చేసే మా గోడు ఎవడన్నా ఉన్నాడా జగన్ అన్న తప్పితే ఎవడలేడు తిరుపతి గుడిలో తలుపు తీసేది మా యాదవలే ఆ టైంలో చంద్రబాబు టైంలో మమ్మల్ని తీసేయాలని చూశాడు జగన్ వచ్చాక పదవులు ఇచ్చాడు యాదవలు దగ్గర పెట్టుకున్నాడు ఎమ్మెల్యేలు చేశాడు మినిస్టర్లు చేశాడు ఇప్పుడు అనిల్ కుమార్ యాదవ్ను కూడా మాకు ఈ అనిల్ కుమార్ని కూడా గెలిపించుకుంటాం ఎంపీగా మా యాదవ్లందరూ కలిసి పిన్నెలి రామకృష్ణారెడ్డి గారి మా ఎమ్మెల్యేకే ఓటేస్తాం జగన్నకే ఓటేసి గెలిపించుకుంటాం ఒక్క రంట చింతల్లోనే వంద కోట్లు అభివృద్ధి చేశాము రాండి చూపెడతాం పార్టీలు అన్నిటికిస్తాం టీడీపీకి ఇచ్చాము వైసీపీకి ఇచ్చాము జనసేనకి ఇచ్చాము బీజేపీకి ఇచ్చాము అందరికి ఇచ్చాము పార్టీలతో సంబంధం లేకుండా మా జగన్ అన్న ఇచ్చారు మండలం వాళ్ళు జగన్ అన్న సంచమ పథకాలు అన్ని ఇస్తున్నారు అన్ని ఓట్లు మాకేస్తారు కదా ఈసారి వంట చింతల ఓట్లన్నీ రామకృష్ణారెడ్డి గారికి నా పేరు చంద్రకళ నా మా హస్బెండ్కి మా పేరు కృష్ణమోహన్ రెడ్డి మా హస్బెండ్కి లివర్ ప్రాబ్లం అని చెప్పారు హాస్పిటల్కి వెళ్తే మాకు చాత కాదని చెప్పారు ఎంతైదనని అడిగారు అడిగితే ముప్పై లక్షలు అవుతుందని చెప్పారు ఇంకా వచ్చి మా నూరు నాయకులను అడిగాము మా ఊరు నాయకులను అడిగాను అడిగితే కిన్నెలి రామకృష్ణారెడ్డి గారి గారికి వెళ్ళాము ఎంత ఇట్లా అండి అని చెప్పాము మా చాద అని చెప్పాను వెళ్తే సీఎం పని కింద డబ్బులు మనీ పదిహేను లక్షలు మాకు పట్టించండి మేము ఇప్పుడు ఆపరేషన్ చేయించుకున్నాము మా ఫ్యామిలీ అంతా బాగుందండి మాకు ఇంత మేలు చేసిన సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి రుణపడి ఉంటాం వైసీపీ నాయకులు రెండు చింతలా ముఖ్యంగా మాకు హెల్ప్ చేసింది సొంట్రిడ్డి నర్షిడ్ మావయ్య గారు మా బ్రదర్కి కె మోతిలాల్ ఎండియు వెహికల్ కూడా రావడం జరిగిందండి ఈ విధంగా ప్రతిది కూడా అవినీతికి తాగు లేకుండా వాలంటరీ ద్వారా ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా చక్కగా ఇవ్వడం జరుగుతున్నారు వాలంటరీ అనే ఒక వ్యక్తి వచ్చి పథకాలు ఏదైనా అర్హత ఉంటే అప్లికేషన్స్ అలా పెట్టుకోండి అమ్మా అని చెప్పేసి వివరంగా చెప్పడం ఆ విధంగా రాని పథకానికి ఎక్కడ పెండింగ్ ఉంది ఏ అధికారి దగ్గర పెండింగ్ ఉందో కనుక్కొని దాన్ని మళ్ళీ ఆరా తీసి దాన్ని మళ్ళీ వచ్చేటట్టు ఏర్పాటు చేయడం ఆ విధంగా ప్రతి మా యొక్క కుటుంబంలో సంక్షేమం అనేది ప్రతి పథకం అండి మాకుందండి విద్యా దీవన వసతి దీవెన కానీ వైఎస్ఆర్ పెన్షన్ కనుక కానీ రైతు భరోసా కవరేజ్ కానీ ఇలా ప్రతిదీ కూడా మా యొక్క కుటుంబానికి సంక్షేమ రూపంలో వచ్చి తలుపుదట్టిందండి ఇవన్నీ ఇచ్చిన మా జగన్ గారి ప్రభుత్వానికి మేము ఎప్పటికీ కృతజ్ఞతలు తెలుపుతాం మా ఎమ్మెల్యే గారు పిన్నెల రామకృష్ణ రెడ్డి అండి మాచర్ల నియోజకవర్గం మా మాచర్ల నియోజకవర్గం పిన్నెల రామకృష్ణ సపోర్ట్ చేస్తాను సంవత్సరాల డబ్బులు వచ్చినాయా మరి జగన్ తోడు వచ్చింది స్థలం వచ్చింది మరి రెండు మాకు వచ్చింది డప్పు కాలాకారు మా ఆయన కూడా పెన్షన్ మూడు వేలు నెలకొస్తుంది ఈసారి మళ్ళీ జగన్ గారే రావాలయ్యా మళ్ళీ ఈసారి మరి రామకృష్ణారెడ్డి గారు రావాలి పిల్లలు రామకృష్ణ గారు మళ్ళీ మళ్ళా రావాలి ఆ పేరు మేర మాట్లా ఎస్ని మాకు జగన్ వచ్చినాక ఇళ్ళ స్థలం వచ్చింది గోపాలింది అమ్మఒడి వచ్చింది మాకు ఇప్పుడు జగన్ ప్రభుత్వం బాగుంది ఆయనే మళ్ళీ బాగా రామకృష్ణారెడ్డి గారి మళ్ళీ రావాలి మళ్ళీ ఓట్లు వేసి వాళ్ళని గెలిపించుకుంటాం నా పేరు సైదాబి మాది ఎరబాలెం మాది మసీద్ చెంటారు మాకు ఇల్లు స్థలం వచ్చింది ఆ రోడ్లు మా మసీడు కూడా చేయించారు షాలు చాలు కట్టించారు మా మోసీ మా నూరు బాషావాదంటారు మసీ రామకృష్ణారెడ్డి అందుకే మా ఓట్లన్నీ వేస్తాం చంద్రబాబు అయితే సోళ ఎస్సీల జగన్మోహన్ రెడ్డి నా ఎస్సీలు అని మాట్లాడి దగ్గర తీసుకోవటం కానీ ఈ రోజు ఆయన ఆయన ఉండటం కానీ ఇలా జరుగుతుంది పిల్లెళ్ళి రామకృష్ణారెడ్డి గారు మామూలు పువ్వునా గారి మా ఇస్సుల్ని బాగా చూసుకుంటాడు అంటే ఏ పైన మాకు చూసి పెడతాడు మా చిన్న రామకృష్ణారెడ్డికి మా ఓట్లు మళ్ళించాడు నా పేరు జ్యోతి మా జగా మేము మా ఇంట్లో మా మా పిల్లలకు అప్పఒడి వచ్చింది మా పిల్ల స్థలం వచ్చింది మా అత్తగారికి మా అమ్మగారికి పిలిచి వస్తుంది జగన్ మళ్ళీ మా ఓటు ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి మా యానికి వచ్చింది నా కింద జగనన్నకి రామకృష్ణారెడ్డి లక్ష్యం యాదవరం వాళ్ళు వచ్చేసి రాష్ట్ర మా కుటుంబంలో వచ్చేసరికి మా నాన్నగారికి వచ్చేసరికి పింఛన్ వచ్చిందండి మమ్మకి వచ్చేసరికి నలభై ఐదు సంవత్సరాలకి పద్దెనిమిది రూపాయలు మా మిసెస్కి వచ్చేసరికి డాక్టర్ రుణమాఫీ సంవత్సరానికి పదిహేను కట్టే నా కూతురు నా కుటుచ్చేసాలకేమో అమ్మఒడి పదిహేను వేలు పదిహేను ప్రస్తుతానికి బీసీలుకి జగన్మోహన్ రెడ్డి గారు మాకు వచ్చేసాలకే న్యాయం బాగా చేశాడని అందుకుముందు ఏదైనా కన్యామ పథకాలు కావాలి అంటే ఒక నాయకుడి గారి హోంబర్ కాకు వెళ్ళాసాగా పరిస్థితి వచ్చింది ఇవాళ డైరెక్ట్గా ఎవరి అకౌంట్లో వాళ్ళు వేయటం వల్ల లబ్ధిదారులకి చాలా మేలు చేసిన వ్యక్తిగా మా జగన్మోహన్ రెడ్డి గారు బాగా చేశారు అందులో మా పిన్నెళ్ళు రామకృష్ణారెడ్డి అనగా ఈ తప్ప భారీ మెజార్టీ గెలుస్తాడంటే ఆశ ఆశ్ నియోజకవర్గం స్థాయిలో వచ్చేసి యాదవ్ కమ్యూటీ వచ్చేసరికి లక్ష యాభై రెండు వేలు ఉన్నాయని అలాగే మార్చల నియోజకవర్గంలో యాదవ్ కమ్యూటీ వచ్చేసాడుగా ఇరవై రెండు వేల పైన పైసలు ఉన్నాయని ఆశిస్తున్నాను అలాగే భారీ మెజార్టీతో పిన్నెళ్ళు రామకృష్ణారెడ్డి గారిని తర్వాత అనిల్ కుమార్ యాదవ్ గారిని గెలిపించుకోవాలని పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని గెలిపిద్దాం మాచర్ల అభివృద్ధిని కొనసాగిద్దాం